Hi friends, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో meal maker gobi ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ వేడి నీళ్ళలో 1 కప్ మీల్ మేకర్ వేసుకుంటున్నాను. వీటిని మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. మరి ఎక్కువగా నానబెట్టుకోకండి, 5 నిమిషాలు అయితే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ప్లేట్ ఓపెన్ చేసేసుకుని వేడి వాటర్ని వంచేసి తీసుకోండి. మరొక 2-3 సార్లు చల్లటి నీళ్ళతో కడిగి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు మీల్ మేకర్లో ఉన్న వాటర్ని మొత్తం పిండేసి తీసుకోండి. ఈ విధంగా ఇందులో ఉన్న వాటర్ని మొత్తం బాగా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో తీసేసుకోండి. అన్ని విధంగా తీసుకుని పక్కన పెట్టుకుని మరొక పక్కన ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత 1 teaspoon red chilli powder, half teaspoon ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా లేదా చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని 3 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. 3 టీ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకుని మిక్స్ చేసుకోండి. తర్వాత పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మసాలా వీటికి పట్టేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 1/4 కప్పు వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. మీల్ మేకర్కి మసాలా బాగా పట్టేలా ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుతూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. మిగిలిన మిల్ మేకర్స్ని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకుని రెండు వైపులా తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పైన చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అయినా తినేయచ్చు. ఇప్పుడు గ్రేవీ కోసం స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే half teaspoon red chilli powder వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ కప్పు టమోటో కెచప్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకుని ఇందులోనే 1 టీ స్పూన్ సోయా సాస్ వేసుకుని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. గోబీ డ్రైగా కావాలి అనుకుంటే ఇలానే మిక్స్ చేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇందులోనే 2 లేదా 3 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ని వేసుకుని మిక్స్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మీల్ మేకర్ గోబీ రెడీ అండి. ఈవినింగ్ టైం అప్పటికప్పుడు వేడివేడిగా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం ప్రకృతి స్టార్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching the video.